స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిశుభ్రమైన, ఆరోగ్యవంతమైన భారత్ లక్ష్యంగా అధికారులు, పారిశుద్ధ్య కార్మికులతో కలిసి స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు స్వచ్ఛ భారత్ సర్వేలో జీహెచ్ఎంసీకి దేశంలో ఆరో ర్యాంకు లభించింది. హైదరాబాద్ను గార్బేజ్ ఫ్రీ సిటీగా మార్చేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతుంది. మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఏడాది పొడవునా పరిశుభ్రత కొనసాగించేందుకు జీహెచ్ఎంసీ కృషి చేస్తోంది. పరిశుభ్రత ద్వారా కుటుంబాలను, నగరాన్ని అనారోగ్య సమస్యల నుండి కాపాడుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సందర్భంగా G H M C joint commissioner Mohan Reddy మాట్లాడుతూ పారిశుద్ధ్య నిర్వహణకు ప్రజల సహకారం కీలకమని తెలిపారు. స్వచ్ఛత కేవలం ఒక రోజుతో పరిమితం కాకుండా నిరంతరం కొనసాగాలని తెలిపారు. జీహెచ్ఎంసీ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
Two thousand twenty twenty five కార్యక్రమంలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మరియు కమిషనర్ ఆధ్వర్యంలో మరియు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆరో ర్యాంకు సాధించడం అయ్యింది. ఇప్పుడు మొత్తంగా primary collection, secondary collection, composting మొత్తం అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతిదినము పౌరులకు ఎటువంటి అంతరాయం లేకుండా పారిశుద్ధ్య సేవలు చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఇంకా నంబర్ వన్ స్థానంలోకి ఎదగడానికి ప్రయత్నం చేస్తాము మొత్తం కంప్లీట్గా మన ఆల్ ఇండియా లోపల. దీంతోపాటు మరియు పారిశుద్ధ సిబ్బంది మరియు ఆఫీసర్సు మరియు భాగస్వాములు కావడానికి ప్రయత్నం చేస్తున్నాము.